శంభో శంకర హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కనకదుర్గాయ తుయిద్దయ, vanadevathalu సమ్మక్క సారక్క తుయిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ, కంచి కామాక్షి పదు మధుర మీనాక్షి తుయిద్దయ, కొల్లాపూర్ మహాలక్ష్మి తుయిద్దయ, రాజరాజేశ్వరి దేవత తుయిద్దయ. దా జానకి ధనుస్సు రాశి వారి jyothishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూడు. ధనుస్సు రాశి వారి జాతకంలో వచ్చిండు యోగేశ్వరుడు, ఈశ్వరుడు, శంకరుడు వచ్చిండండి వారి పేరు మీద. అలాగే విఘ్నేశ్వరుడు, వినాయకుడు, గణేశుడు వచ్చిండు వారి జాతక బలంలో. ధనుస్సు రాశి వారి జాతకంలో చెప్పాలంటే సాయం చేసేవారు వారికి నలుగురు సహకారం చేస్తారండి. ఏడు అండి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఎవరికైనా కావచ్చు. స్నేహితులతో విభేదాలు కానీ విరోధాలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయండి. ధనుస్సు రాశి వారి జాతకంలో ఏ పని చేసినా కానీ ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసే ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటారు. కానీ అసుంటి వారికి కూడా మాత్రం ఈ పదిహేను రోజులు చాలా వరకు మాత్రం తొందరపడే అవకాశాలు ఉన్నాయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. దాని గ్రహానుసారం ఏంటంటే నరదృష్టి ఎక్కువ ఉంది వారి జాతక బలంలో. ఆ నరదృష్టి పోవడానికి మాత్రం వారు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా నరసింహస్వామికి పూజ చేయాలి. వీలైతే మాత్రం సుదర్శన యాగం, జపం, హోమం చేపించాలండి. లక్ష్మీ నరసింహస్వామి గుడిలో సుదర్శన యాగం, జపం, హోమం చేపించాలి. మీరుండే ప్రాంతాల్లో ఎక్కడైనా సరే వీలైతే యాదగిరిగుట్టలో లక్ష్మీ నరసింహస్వామి కానీ ఎక్కడైనా లేకుంటే మీరు ఉండే చోట్ల లక్ష్మీ నరసింహస్వామి అయినా నరసింహస్వామి ఆలయం ఉంటే మాత్రం పూజ చేపించడం చాలా మంచిదండి. ఒక్కొక్కాడ గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నా కూడా మాత్రం ఏం చేయలేని నిస్సహాయత స్థితి ఉంటుంది వీరి జాతక బలానికి. అంటే నిస్సహాయత స్థితి అంటే వీరికి వీరు చెప్పలేరు, అటు వినలేరు. ఇటు వీరికి సమాధానం చెప్పాలంటే సరైన సమాచారం ఉండదు. ఇటు పెద్దలకు సమాచారం చెప్పాలంటే ఏ టైంకి ఎవరితో మాట వస్తుందని భయం ఉంటుంది. కానీ ధనం ఉంటే మాత్రం ఆ ధనం కూడా మాత్రం టైంకి మాత్రం ఆ ఉండే ప్రాంతంలో కానీ, వారు ఉండే నియోజకవర్గంలో కానీ, పట్టణంలో కానీ, లేదా వీధిలో కానీ మాత్రం అభివృద్ధి చేయడానికి మాత్రం నిధుల కోసం చాలా ఇబ్బందులు ఉంటాయి వారి జాతకానికి, రాజకీయ నాయకులకు. ఇంకోటి అధిష్టాన వర్గం వారు కూడా వారికి ఒత్తిడి చాలా ఉంటుంది. కానీ మాత్రం వారి ఎంట ఉన్న అనుచారుల తొంభై శాతంలో మాత్రం వంద శాతంలో మాత్రం తొంభై శాతం చాలా వరకు శుభయోగం ఉన్న వాళ్ళే ఉంటారు. కానీ మాత్రం కాకపోతే మాత్రం నీ నీ గ్రూప్ తగాదాలు ఎక్కువ ఉంటాయండి. నీ బలం ఎక్కువనా నా బలం ఎక్కువనా అన్నట్టు ఉంటుంది వీరి జాతక బలంలో. కానీ ముఖ్యంగా మాత్రం కాంట్రాక్ట్ రంగం ఉద్యోగం చేసేవారికి కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకోటి మాత్రం కాంట్రాక్ట్ రంగం పనులు చేసేవారికి మాత్రం చాలా యోగ బలం ఉంటుంది. ఇంకోటి ఫైనాన్స్ రంగం వారికి మాత్రం లక్ష్మీప్రద యోగం ఉంటుంది. కానీ షేర్ మార్కెట్ రంగం వారికి, స్టాక్ మార్కెట్ రంగం వారికి చాలా ఇబ్బందులు ఉంటాయండి. IT రంగంలో పనిచేసే వారికి మాత్రం పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఇంకోటి వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం భూమి రంగంలో చూడాలంటే మాత్రం రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం లక్ష్మీప్రద యోగం ఉంటుంది వారి జాతకంలో. కొనేవాళ్ళు కావచ్చు, అమ్మేవాళ్ళు కావచ్చు, కొనిపించే వాళ్ళు కావచ్చు, అమ్మించే వాళ్ళు కావచ్చు.
చాలా వరకు లక్ష్మీప్రద యోగం. మధ్యవర్తి ఉంటారు కదండి కొందరు, అమ్మడానికి కానీ కొనడానికి కానీ మధ్యవర్తి, వారికి కూడా చాలా మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకోటి పేరు ప్రఖ్యాతులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. వీరి పేరు మీద గత కొన్ని నెలల నుంచి వారాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే ఆ విఘ్నేశ్వరుడికి వినాయ విఘ్నేశ్వరుడికి శివుడికి పూజ చేయాలంటే మంగళవారం రోజు చాలా మంచిది. శివుడికి సోమవారం చాలామంది చేస్తారు, అలాగే మంగళవారం చేసినా కూడా చాలా మంచిది. ఇంకోటి వీరి జాతకంలో స్త్రీ విషయంలో చూడాలంటే మాత్రం భార్యాభర్తల విషయంలో చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వారు లైట్గా తీసుకుంటే చాలా మంచిది. భర్త చెప్పేటప్పుడు భార్య, భార్య చెప్పేటప్పుడు భర్త, వారి పేరు ప్రకారం మాత్రం నిదానంగా నడిస్తే చాలా మంచిది. కానీ మాత్రం ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం స్థానం అంటే ఇల్లు కట్టాలనుకునే వారికి చాలా వరకు శుభయోగం ఉంటుందండి. కానీ మాత్రం ఇంకోటి గృహ మార్పిడి చేయాలనుకునే వారు కూడా శుభయోగం ఉంటుంది వీరి జాతక బలంలా. ఇంకోటి వీరి జాతకంలో చూడాలంటే వెండి బంగారం అచ్చుబాటు ఉండదండి, భూమి అచ్చుబాటు ఉంటుంది, వాహనం అచ్చుబాటు ఉంటుంది. కానీ వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా వీరు మాత్రం విఘ్నేశ్వరుడి ఆరాధన, రెండోది మాత్రం శివుడి ఆరాధన చేయటం చాలా మంచిది. అలాగే గోమాత పూజ చేస్తే కూడా చాలా మంచిది. గత కొన్ని వారాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు దరిద్ర బాధలు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. పెద్దల సహకారం ఉంటుంది వీరి పేరు మీద. ఇంకోటి వీరి జాతకంలో చూడాలంటే ట్రాన్స్ఫర్ కావాలనుకునే వారికి మాత్రం తప్పకుండా ట్రాన్స్ఫర్ అవుతారు. అలాగే మాత్రం కళాకారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ అతి కష్టం మీద కలిసి వస్తుందండి. మీడియా రంగం వారు కావచ్చు, టీవీ రంగం వారు కావచ్చు, సినీ రంగం వారు కావచ్చు, అతి కష్టం మీద రాణించే అవకాశం ఉంటుంది. అని విదేశానం చేయాలనుకునే వారు మాత్రం కొద్దిగా టైం తీసుకోవడం మంచిదండి. చాలా వరకు శుభయోగం ఉంటుంది. కానీ తొందరపాటు నిర్ణయం తీసుకుంటే ఇబ్బందులు పడతారండి. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.